హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న.
దసరా సందర్భంగా చాలా తేలిగ్గా అయిపోయే ఒక సింపుల్ స్వీట్ని మీకు చూపిస్తానండి. మనం విడిగా కలిసినా కలవకపోయినా ఇలా పండగల టైంలో అందరం కలిసి చక్కగా పిండి వంటలు చేసుకుంటే కలకల్లాడుతూ ఉంటుంది కదండి. అలానే నేను మీకు ఈ వీడియోలో 7 cups sweet చూపించబోతున్నాను.
ఈ స్వీట్ని అన్నీ కూడా ఒకే మెజర్మెంట్తో తీసుకుంటామన్నమాట. మేము ఈ గిన్నె కొలతతో తీసుకుంటున్నామండి. ఒక కొబ్బరికాయని తురుముకోగా వచ్చిన కొబ్బరి తురుముని ఈ గిన్నెలో వేస్తున్నాము. అలానే ఆ గిన్నెలోకి పంచదార కొలుస్తున్నామండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 3 గిన్నెల పంచదార వేయచ్చు. మేము 2.5 గిన్నెలే వేస్తున్నామండి. స్వీట్ అయితే సరిపోయింది. ఇలాగా
శనగపిండి ఒక గిన్నె, కాచి చల్లార్చిన పాలు ఒక గిన్నె పోసుకుందాము.
గిన్నెకి నెయ్యి సగము అలానే నూనె సగం తీసుకున్నాము. అచ్చంగా నేతితో చేస్తే స్వీట్ కొంచెం నాలుక్కి చుట్టుకుపోతూ ఉంటుందన్నమాట. అందుకని సగం నూనె వేసాము. ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఆ పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం మంట మీద పెట్టుకుని ఈ మిశ్రమం దగ్గర పడేదాకా కలుపుతూనే ఉండాలి. మీకు కావాలంటే కొంచెం యాలక్కాయ పొడి కూడా వేయచ్చండి, మంచి ఫ్లేవర్ వస్తుంది స్వీట్కి. ఈలోపు వెడల్పాటి ప్లేట్స్కి మనం కొద్దిగా నెయ్యి రాసుకుని ఉంచుకోవాలన్నమాట. ఎక్కువ మంది ఉన్నాం కనుక మారుతూ కలుపుతూ ఉన్నామండి. ఒకళ్ళే అయితే చేయి నొప్పి వస్తుంది కదా. స్వీట్ సగం పైన రెడీ అవుతుండగా మిశ్రమంలో ఇలా బుడగలు వస్తూ ఉంటాయండి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి రావటానికి 45 మినిట్స్ దాకా పట్టిందండి మాకు టైం. గిన్నె అంచులకి స్వీట్ అతుక్కుపోకుండా ఉంటే కనుక ఇక రెడీ అయినట్లే.
నెయ్యి రాసిన డిప్పల్లోకి స్వీట్ని తీసుకుని మొత్తం ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని కొద్దిగా ఆరిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా పీసెస్గా కట్ చేస్తున్నాము. ఈ పీసెస్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు 15 డేస్ దాకా నిల్వ ఉంటాయి.
Thanks for watching.